ఇది మన టైర్ గురించి కొంచెం డీటెయిల్స్ చెప్తున్నారు. సార్, మీ పేరు?
నా పేరు సంతోష్ అండి, పుప్పాల.
ఓకే, ఇది ఏ మండల?
మండలం వచ్చేసి నర్సింహులపేట మండలం.
ఓకే.
విలేజ్ వచ్చేసి కొమ్లవంచ విలేజ్.
ఓకే ఓకే triple ఓకే, ఇప్పుడు ఇది మీరు FX-333 గురించి మీరు స్టార్ట్ చేశారు యూజ్ చేయడానికి, మీ అభిప్రాయం ఏం సార్ ఈ టైర్ గురించి?
జిల్లా వచ్చేసి మహబూబాద్. నాకు FX-333 14 tyre వేసుకున్న కాంచి నేను ఆల్రెడీ కేబుల్స్ వాడాను. కేబుల్స్ కంటే బాగా ఉన్నాయి.
ఓకే.
ప్లస్ మళ్ళీ నేను 2000 రూపాయల డీజిల్ పోసి ఎంత పొలం దున్నుతున్నా, 1000 రూపాయల డీజిల్ పోసి కూడా అంతే పొలం దున్నుతా.
ఓకే.
మైలేజ్ ఇస్తుంది. ప్లస్ డ్రైవర్కి ఈజీ ఉంది, డ్రైవర్కి ఎలాంటి ఇబ్బంది లేదు. మళ్ళీ plus road work చేస్తాను నేను, రోడ్ వర్క్ కూడా పోవచ్చు ఎమ్మటే.
Okay ఓకే ఓకే
మళ్ళీ ప్లస్ బీకేటీలో వచ్చేసి రేట్ ఎక్కువ ఉంది, ఇలా తక్కువ ఉంది ప్రెస్టీజ్ వచ్చేసి.
ఓకే.
మళ్ళీ సెల్ఫ్ క్లీనింగ్ కూడా తొందర అవుతుంది ఇది. మళ్ళీ ప్లస్ వచ్చేసి గుడ్ ఇయర్ MRF self cleaning తొందరగా కావట్లేదు, అది పోతే బండి రోలింగ్ అవుతుంది, స్లిప్ అవుట్ అవుతుంది. ఇది స్లిప్ Out కావట్లేదు.
Okay.
మన బండి చూశాడు నిన్న ఒక మా ఫ్రెండ్ చూశాడు, 3 ఎకరాల పొలం దున్నుతుంటే Already self cleaning అవుతుంది బండి.
Okay.
ఎంత సేపు ప్రయత్నం చేసినా కూడా చూడడానికి టైర్ స్లిప్ అవుట్ కావట్లేదు, ఒక్క రౌండ్ కూడా స్లిప్ అవుట్ కాలేదండి.
Very good, very good. ఇప్పుడు ఇది మీ ఫ్రెండ్స్ ని వేరే కానీ రెఫర్ చేస్తారా సార్ ఈ టైర్ తీసుకునేకి?
చేస్తామండి. మేము already 4 wheel John Deere 4 wheel కూడా 45 HP కూడా నడిపాను నేను.
ఓకే ఓకే
4 వీల్ నడవని కాడ కూడా ఇదే 2 వీల్ పట్లింగ్ టైర్లు వేసుకొని మంచిగా ఫ్రీగా వెళ్ళిపోతుంది బండి. 4 వీల్ అయినా కొద్దిగా సతాయిస్తుంది కానీ 2 వీల్ సతాయించట్లేదు టైర్ వేసిన కాంచి.
okay okay ఓకే. అంటే మీకు మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది మీకు ఈ tyre Stability, safety, plus మీకు డీజిల్ మైలేజ్, ప్లస్ టైంలో అన్ని మీకు మంచి సేవింగ్ అవుతుంది.
మంచి performance. మళ్ళా మాది మహీంద్రా 405 39.5 అంటే 40 HP కూడా కాదు బండి. చిన్న బండి అయినా 14 టైర్ వేసుకొని ఈజీగా వెళ్ళిపోతుంది. ఇంకా అదే పర్ఫార్మెన్స్ వచ్చేసి అదే 45 కానీ 42 HP కానీ ఇంకా పర్ఫార్మెన్స్ ఇంకా ఫ్రీగా వెళ్ళిపోతుంది బండి.
Okay
ఇంకా ఈ చిన్న బండే కానీ అంత వర్క్ చేస్తుంది.
okay okay ఓకే, వెరీ గుడ్. అంటే మీరు చాలా సాటిస్ఫై ఉన్నారు ఈ FX-333 పడ్లింగ్ అప్లికేషన్ లో. మీరు వేరే కస్టమర్ కూడా రెఫర్ చేస్తున్నా అంటున్నారు.
నేను అన్ని టైర్లు చూశానండి, అన్ని టైర్లు కంపేర్ చేశాను, అన్ని టైర్లు చూశాను. అన్ని టైర్ల కంటే నాకు మెరుగు అనిపించింది. FX-333 tyre 14 tyre నాకు మస్తు మెరుగు అనిపించింది.
Okay okay, thank you sir, thank you.
Thank you అండి.
మీరు వేరే కస్టమర్స్ కొంచెం రెఫర్ చేయండి, వాళ్ళు కూడా ఈ బెనిఫిట్ తీసుకుంటారు. Thank you sir.
Okay sir, చేస్తాను.